నా పేరు Dr.CL Venkat Rao. భార్యాభర్తలు, స్త్రీ పురుషులు జననేంద్రియాల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రోజువారీ జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలి, రతి క్రీడలో పాల్గొన్న తరువాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు స్నానం చేసేటప్పుడు పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా స్నానాల గది బాత్రూమ్ని డోరు వేసుకుని పూర్తిగా బట్టలన్నీ తొలగించి స్నానం చేయాలి. స్నానము చేసేటప్పుడు కొంత సమయాన్ని కేటాయించి జననేంద్రియాల యొక్క శుభ్రతను కాపాడుకోవాలి. దాంట్లో భాగంగా జననేంద్రియాలు, పురుష స్త్రీ జననేంద్రియాల చుట్టూ వెంట్రుకలు ఉంటాయి. కనీసము నెలలో రెండా మూడు సార్లు, పది రోజులకు కానీ పదిహేను రోజులకు కానీ ఆ వెంట్రుకలను శుభ్రం చేసుకోవాలి. పొడుగు ఎక్కువ ఉంటే పొడుగు తగ్గించడానికి ముందు కత్తిరి ఉపయోగించి, తదుపరి మనం రేజర్ను ఉపయోగించి అక్కడ వెంట్రుకలు తొలగించుకోవచ్చు. ఆ శుభ్రత అనేది చాలా ముఖ్యం. తర్వాత జననేంద్రియాల చుట్టూ చెమట ఎక్కువగా పట్టడం వల్ల, ముఖ్యంగా స్థూలకాయము భారీకాయం ఉండే వాళ్ళకి అక్కడ రాపిడి, ఒరిపిడి, లేదు ఫంగస్ అని అంటారు. ఈ ఫంగస్ వల్ల దురద ఉంటుంది. గోకితే పుండు పట్టడం, లేకపోతే చర్మం నల్లగా అయిపోతుంది. చర్మము నల్లగా కాకుండా చూసుకోవాలి. దీన్ని రింగ్ వామ్ అంటారు, తామర అంటారు. ఆ గజ్జి తామర మనము గాలి తగలకపోవటం వల్ల అలా వస్తూ ఉంటుంది. ఇక ఆఫీస్కి వెళ్ళే సమయంలో అండర్వేర్ ధరించవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వరకు కూడా అండర్వేర్ అవసరంలా, పురుషులకు స్త్రీలకు అవసరంలా. వెళ్ళి రాగానే, ఇంటికి రాగానే, ఆఫీసు ఆరు గంటలు ఎనిమిది గంటలు ఆఫీసులో కూర్చున్నప్పుడు అండర్వేర్ వేసుకోవాలి. ఇంటికి రాగానే తీసేయాలి. తీసేస్తే చక్కగా పురుష స్త్రీ జననేంద్రియాలకి అక్కడ గాలి తగులుతుంది. ఆ గాలి తగలటం వల్ల ఆరోగ్యకరంగా ఉంటాయి. కొంతమంది పురుషులకి పురుషాంగము ముందు ఉన్న చర్మము వెనక్కి రాదు. ఎవరికైనా కూడా పది సంవత్సరాలు దాటిన పిల్లలందరికీ కూడా పురుషాంగము పైనుండే చర్మము వెనక్కి లాగితే పూర్తిగా వెనక్కి రావాలి. అలా రాకుండా ఉంది అంటే అటువంటి వాళ్ళు సుల్తీ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సుల్తీ అంటే సర్కంసిషన్. అది మంచిది కాదు. ఈ చర్మము పూర్తిగా వెనక్కి రాకపోతే అక్కడ కొన్ని రకాల ప్రత్యేకమైన ద్రవాల ప్రభావం వల్ల భవిష్యత్తులో క్యాన్సర్ రావచ్చు. తర్వాత మూత్ర విసర్జనలో కూడా సమస్య. ఇంకోటి ఏంటంటే చర్మం పూర్తిగా వెనక్కి రాకపోతే రతి క్రీడలో పాల్గొనటానికి కూడా సమస్య. అందుచేత ప్రతి ఒక్కరూ చర్మము వెనక్కి తీసుకుని అది పూర్తిగా వెనక్కి వెళ్తుందో లేదో చూసుకోవాలి. స్నానం చేసేటప్పుడు మగవాళ్ళు పురుష జననేంద్రియాన్ని మామూలు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. అక్కడ తెల్లటి పదార్థం పురుషాంగము చివరి భాగాన్ని చేరుతుంది, దాన్ని శుభ్రం చేసుకోవాలి. దీనికి సిగ్గుపడకూడదు. అందుకే మనము స్నానం చేసేటప్పుడు కొంచెం సమయాన్ని కేటాయించాలి. వీటిని శుభ్రపరచడానికి యాంటీసెప్టిక్ ద్రావకాలు వాడకూడదు. శావలాను, స్పిరిటు, డెట్టాలు ఇలాంటి యాంటీసెప్టిక్ లోషన్లు వాడకూడదు. సబ్బులు కూడా మెడికేటెడ్ సబ్బులు వాడకూడదు. సాధారణంగా మనం ఒళ్ళు తోముకోవటానికి ఏ సబ్బు వాడతామో ఆ సబ్బుతో శుభ్రం చేసుకోవాలి. పురుషాంగము ముందు భాగానున్న చర్మాన్ని పూర్తిగా వెనక్కి తీసి దాన్ని శుభ్రం చేయవలసిన అవసరం ఉంది. ఈ విధంగా స్నానం చేసేటప్పుడు చేయాలి. అట్లాగే రాత్రి రతి క్రీడలో పాల్గొనే ముందు పురుషుడు ముందు పురుషాంగం ముందు ఉన్న చర్మాన్ని వెనక్కి తీసి అక్కడ ఉండి దాన్ని శుభ్రం చేసుకుని ఆ తదుపరి రతి క్రీడలో పాల్గొనటం వల్ల స్త్రీకి ఎటువంటి సమస్యలు రావు. ఈ పురుష జననేంద్రియము పైన ఏర్పడే దీన్ని వైద్య పరిభాషలో స్మెగ్మా అంటారు, తెల్లటి పదార్థం. ఈ తెల్లటి పదార్థము రతి క్రీడలో పాల్గొన్నప్పుడు స్త్రీ జననేంద్రియము యోనిలో వెళ్ళటం వల్ల గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. అందుచేత పురుషుడికి ఏమీ సమస్య ఉండదు, దానివల్ల స్త్రీకి సమస్యలు వస్తాయి. పురుషుడు కూడా ఈ చర్మం వెనక్కి వెళ్లకుండా అక్కడ ఆ తెల్లటి పదార్థం లోపల ఉండిపోవటం వల్ల పురుషుడికి పురుషాంగ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కనుక ఈ రోజువారీ శుభ్రత చాలా ప్రాధాన్యతతో కూడుకుంది. ఇక రతి క్రీడ, పిల్లలు కావాలనుకునే వాళ్ళు భార్యతో కలిసేటప్పుడు భార్యని వీపు మీద పడుకోబెట్టి మరి నడుము కింద ఒక దిండు పెట్టాలి. నడుము కింద ఒక దిండు, ఒక రెండు మూడు అంగుళాల దిండు.
పిల్లలు కావాలనుకునేవాళ్ళు రతి క్రీడలో పాల్గొన్న తరువాత భార్య వెంటనే లేచి బాత్రూమ్కి వెళ్ళి శుభ్రపరచుకునే ప్రక్రియ చేయకూడదు. రతి క్రీడ పూర్తయిన తర్వాత ఒక గంట పాటు అలా కదలకుండా ఉండాలి. నడుము కింద పిరుదల కింద పెట్టిన దిండు అలాగే ఉంచాలి. పిరుదల కింద పెట్టిన దిండు ఉండటం వల్ల పురుషుడి పురుషాంగం నుంచి విడుదలైన వీర్య కణాలు యోని నుంచి గర్భాశయ ముఖద్వారము ద్వారా గర్భాశయంలోకి ఈత కొట్టుకుంటూ ప్రవేశిస్తాయి. కనుక ఒక గంట పాటు లేవకూడదు. లేచిన తర్వాత కూడా అక్కడ స్త్రీలకు శుభ్రత అంటే చాలా ఎక్కువ మక్కువ. రతిక్రీడ పాల్గొనగానే కొంతమంది చిరాకు వచ్చేస్తుంది. ఈ వీర్యము చిక్కగా ఉండటం, జిగురుగా ఉండటం వల్ల కొంతమందికి చిరాకు. లేచి వెళ్ళిపోయి కొంతమంది నీళ్లతో సబ్బుతో కడుక్కుంటుంటారు. ఇక్కడ కూడా స్త్రీ జననేంద్రియం శుభ్రము చేయటానికి డెట్టాలు వాడకూడదు, స్పిరిట్ వాడకూడదు, శావలాను వాడకూడదు. ఏది కూడా యాంటీసెప్టిక్ లోషన్లు కానీ మెడికేటెడ్ సబ్బులు కానీ వాడద్దు. మామూలుగా సాధారణ నీళ్లు సబ్బు సరిపోతుంది. కానీ ఎవరైతే పిల్లలు కావాలని కోరుకుంటున్నారో మీ శుభ్రత ప్రక్రియలో యోనిలో ప్రవేశపెట్టబడిన వీర్యము, వీర్య కణాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. కనుక కొంతవరకు శుభ్రత మీద రాజీ పడాల్సిన అవసరం ఉంది. కనీసము మూడు నాలుగు గంటల పాటు నీళ్లతో కడుక్కోవటం అనేది చేయొద్దు. ఇక పురుషుడు రతి క్రీడలో పాల్గొన్న తరువాత పురుషాంగాన్ని నీళ్లతో కానీ సబ్బుతో కానీ కడుక్కోవచ్చు. కొంతమందికి మహిళలకి తెల్లబట్ట అవుతుంది. ఈ తెల్లబట్ట షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవుతుంది, లేదు షుగర్ నియంత్రణ సరిగా లేని వాళ్ళకి తెల్లబట్ట అవుతుంది. ఆ తెల్లబట్ట ఉన్న వాళ్ళకి దాని ప్రభావం పురుషుడికి కూడా వస్తుంది. స్త్రీకి యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంటే పురుషుడికి కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ నెలసరి సమయంలో రతి క్రీడలో పాల్గొనటం వల్ల ఎటువంటి సమస్య ఉత్పన్నము కాదు.